13 ఏళ్లు అంతకన్నా ఎక్కువగా నడుస్తున్న వాహనాలకు సంబంధించి టెస్టింగ్, ఫిట్నెస్ ఫీజులను వెంటనే తగ్గించాలని AP lorry owners association demand చేసింది. కేంద్ర ప్రభుత్వం పెంచిన ఈ ఫీజులను తగ్గించాలని డిమాండ్తో ఈ నెల 9వ తేదీ అర్ధరాత్రి నుంచి నిరసనకు దిగాలని లారీ యజమానుల సంఘం నిర్ణయించింది. రాష్ట్రంలో రైల్వే గూడ్స్ షెడ్లు, షిప్ యార్డుల నుంచి నడిపే 10,000కు పైగా గూడ్స్ రవాణా వాహనాలు నిలిపివేయాలని నిర్ణయించినట్లు లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వైవి ఈశ్వరరావు ప్రకటించారు. ఇప్పటికే నష్టాల్లో ఉన్న లారీ యజమానులకు ఈ పెంపు పెను భారంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫీజులు తగ్గించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకోవాలని కోరారు.
BS2, BS3 వాహనాలు ఉంటే వాటికి సామాన్లు దొరక ఆటోమేటిక్ గా అవన్నీ కూడా ఆపేస్తా ఉంటారు, అవి కణమైపోతా ఉంటాయి. 15 సంవత్సరాల బళ్ళు కూడా కొన్ని యాక్సిడెంట్లు అవటం, లేకపోతే ఇంకో రకంగా అవి స్క్రాప్కి వెళ్ళిపోతా ఉంటాయి. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందే కానీ దీన్ని యాజ్ it is గా అమలు చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సవరించి చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది. దాన్ని రోల్ బ్యాక్ చేసి ఇప్పుడు ఎలా ఉన్నాయో అట్లాగే చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ జరగకపోతే రేపు 9వ తేదీ అర్ధరాత్రి నుంచి ఈ గూడ్స్ షెడ్ వెహికల్స్ కానీ లేకపోతే ఈ షిప్ యార్డ్ లో తిరిగే వాహనాలు అవన్నీ కూడా ఆ మొత్తం సుమారుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10,000 చిల్లర ఉంటాయి. అవన్నీ కూడా వాటి కార్యకలాపాలు అవన్నీ కూడా నిలిపేస్తారు.